మీరు ఆఫ్లైన్లో స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనింగ్ తీసుకున్నారా? అదే కోచింగ్ అండి. మీరు స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ని పూర్తిగా కంప్లీట్ చేశారా? చక్కగా నోట్స్ రాసుకున్నారా? మీరు ఏవైతే స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో నేర్పించారో వాటన్నింటినీ చక్కగా మీ ప్రాక్టికల్ లైఫ్లో మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారా? మీకు డౌట్స్ ఏమీ లేవు కదా? అయితే మీకు ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా మీరు ఆ విధంగా ఫాలో అయిపోండి. కానీ ఎవరైతే ఆఫ్లైన్ కానీ వీడియో కోర్సెస్ ద్వారా కావచ్చు, ఆన్లైన్లో మీరు స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనింగ్ అయితే తీసుకున్నారో, కోచింగ్ తీసుకున్నారో, వాళ్ళు పూర్తిగా ఈ స్పోకెన్ ఇంగ్లీష్ మాడ్యూల్స్ని నేర్చుకోకపోతే, నోట్స్ మెయింటైన్ చేయకపోతే, నేర్చుకున్న వాటన్నిటిని గుర్తుంచుకోలేకపోతే, వీటన్నిటిని కూడా ప్రాక్టికల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయలేకపోతే మరి ఎలా? మళ్ళీ మీకు కోచింగ్కి తీసుకునేంత టైం ఉందా? వెళ్ళేంత టైం ఉందా? టైం ఉంటే ఎక్సలెంట్ అండి, ఇమీడియట్గా మీరు జాయిన్ అయిపోండి. అయితే టైం లేని వాళ్ళ కోసం, ఎవరైతే మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం, ఎవరైతే నేర్చుకున్న సబ్జెక్ట్ని మర్చిపోకూడదు అనుకుంటున్నారో వాళ్ళ కోసం, ఎవరైతే మీరు నేర్చుకున్న సబ్జెక్ట్ని మీ పిల్లలకు కూడా నేర్పిద్దాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం, మీరు వీటన్నిటిని కూడా చక్కగా వీడియోస్ రూపంలో 0 to 200% మీకు సబ్జెక్ట్ కావాలనుకుంటే చిన్న చిన్న వీడియోస్ ద్వారా వాటన్నిటిని మీకు ఎక్కడైతే డౌట్ వచ్చిందో, మీరు ఏ ఏ విషయాల్లో అయితే వీక్గా ఉన్నారో వాటన్నిటిని కూడా వీడియోస్ రూపంలో మీరు చూసుకొని ఒక్కసారి మరలా రివైజ్ చేసుకొని మీకున్నటువంటి సబ్జెక్ట్ని పాలిష్ చేసుకొని ఇంకా ఎక్సెల్ అవ్వాలనుకుంటే మీకు ఇంగ్లీష్ విత్ రాజేష్ యాప్లో కంప్లీట్ స్పోకెన్ English Course అనేది అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా దగ్గర దగ్గర 2000 పేజీల పీడిఎఫ్తో పాటు దాంట్లో మీకు 20,000 డైలీ యూజర్ సెంటెన్సెస్ కావచ్చు, తర్వాత ఆఫీస్లో ఉపయోగించే సెంటెన్సెస్ కావచ్చు, రకరకాల సిచ్యువేషన్స్లో ఉపయోగించేవి కావచ్చు, స్పోకెన్ ఇంగ్లీష్ లెసన్స్కి సంబంధించిన నోట్స్ కావచ్చు, అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఒక బ్యాకప్గా, అంటే మీకు ఒక స్పోకెన్ ఇంగ్లీష్ లైబ్రరీలో మీకు ఉపయోగపడుతుంది. మీకు ఎక్కడ ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా, ఎక్కడ మీరు వీక్గా ఉన్నారో చూసుకొని మీరు స్ట్రెంగ్త్ అనే మీరు ఎక్సెల్ అవడానికి ఈ కోర్స్ మీకు బాగా ఉపయోగపడుతుంది. వెళ్ళండి, ట్రైనింగ్ తీసుకోండి. కానీ ఇంగ్లీష్ విత్ రాజేష్ యాప్లో ఉన్నటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ని మీరు బ్యాకప్గా పెట్టుకోండి, ఓకేనా? అంతేకాకుండా మీకు ఇంగ్లీష్ గ్రామర్ కావచ్చు, స్పెల్లింగ్స్ కావచ్చు, జాబ్ ఇంటర్వ్యూ కావచ్చు, సిఆర్టీ కోర్స్ కావచ్చు, అన్నీ కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు చూడండి, యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, 1000 వెబ్ ఫామ్స్ని ఫ్రీగా పొందండి, ఫ్రీ ఫౌండేషన్ కోర్స్ని కూడా మీరు ఉచితంగా మీరు తీసుకోండి. మీ అందరికీ తెలిసిందే, యూట్యూబ్ ద్వారా 1 మిలియన్, ఇన్స్టాగ్రామ్ ద్వారా 3 లక్షల వరకు, ఫేస్బుక్ ద్వారా లక్షకు పైగా ఫాలోవర్స్ కలిగిన నేను, నా సబ్జెక్ట్ అంతా కూడా మీకు తెలిసిందే. ఉపయోగించుకోండి, మీరు ఉపయోగించుకొని మీ పిల్లలకు ఉపయోగపడేలా చేయండి. అతి తక్కువ ప్రైజెస్కి అన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఓకేనా? మరిన్ని వివరాలకు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి మీరు మాట్లాడవచ్చు. ఒకవేళ కోర్సెస్ లింక్ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. Thank you and I wish you all the best.